రాష్ట్ర సంపదను వైకాపా నేతలు అందిన కాడికి దోచుకున్నారని కూటమి నేతలు మండిపడ్డారు. ల్యాండ్, శాండ్, మైన్, ఎర్రచందనం అన్నింట్లో వైకాపా దోపిడీయే కనిపిస్తోందని మండిపడ్డారు. అవినీతిపరుడికి ఓటుతో బుద్ధి చెప్పాలని నేతలు పిలుపునిచ్చారు.
జగన్ గారు తన అసమర్థ ఆర్థిక నిర్వహణతో మొత్తం రాష్ట్రం మొత్తం అప్పుల్ని పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలకి చేర్చారు. వైకాపా అవినీతి విధ్వంసకర పాలనతో ఎనిమిది లక్షల కోట్ల అవినీతి చేశారు. గడిచిన ఐదు సంవత్సరాలలో జగన్ గారి పాలనలో కేంద్ర ప్రభుత్వ పథకాలు, ప్రాజెక్టులు, నిధులు వాటికి తన స్టిక్కర్ని వేసుకొని ప్రచారం చేసుకోవటం మినహా రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. జగన్ గారి యొక్క పాలనలో విచ్చలవిడిగా దోపిడీ జరిగినందున రాష్ట్రంలో అన్ని రంగాలు కూడా కుదేలయ్యి ప్రతికూల వృద్ధి నమోదైనటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో మనందరం ముందు కనబడతా ఉంది. ఆర్థిక గణాంకాల్ని సర్దుబాటు చేసిన తర్వాతన సగటున సంవత్సరానికి రెవెన్యూ లోటు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అంటే రాష్ట్ర తీవ్ర ఆర్థిక తలపోటుకు గురయ్యింది అనేటటువంటి అంశాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలి.
జగన్మోహన్ మోహన్ రెడ్డి యొక్క డబ్బు పిచ్చ వల్ల ఇవాళ రాష్ట్రంలో అభివృద్ధి లేదు. దాదాపు గత ఎన్డీఏ ప్రభుత్వంలో మొదలుపెట్టినటువంటి సాగునీటి ప్రాజెక్టులు పూర్తి కాల, ప్రజలకు జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్ట్ని కమిషన్లు కక్కుర్తుపడి దాన్ని నిర్వీర్యం చేశారు. పన్నెండు లక్షల కోట్లు పైచిలుకు అప్పులు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి స్వయంగా సిద్ధం సభల్లో చెప్తా ఉన్నాడు, నేను రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు సంక్షేమానికి బటన్ నొక్కి ఇచ్చానని చెప్పి. రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు నువ్వు బటన్ నొక్కి ఇచ్చుంటే మిగిలినటువంటి తొమ్మిది లక్షల యాభై వేల కోట్లు ఎవరి జోబుల్లోకి వెళ్ళిపోయినాయి? అప్పులు తెచ్చిన డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఇలాంటి అవినీతి పరుడు, రక్తం రుచి మరిగినటువంటి పులిలాగా డబ్బు రుచి మరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి తన తండ్రి హయాం నుంచే డబ్బు రుచి మరిగాడు. ఒక నేరగాడు. నీ సొంత కుటుంబంలోనే నీ అవినీతి భాగవతం బయటపెడుతున్నారు, నీ రాక్షసత్వాన్ని భయపెడుతున్నారు బయటపడుతున్నారు, నీ ఫ్యాక్షన్ నైజాన్ని బయటపడతా ఉన్నారు. కానీ అందరినీ ఓటించి అందరినీ అందరి మీద బురద జల్లి రక్తం పంచుకుపట్టిన చెల్లి మీద కూడా బురద జల్లడానికి దిగజారాడు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా దీనికి ప్రతిఫలం మే పదమూడో తారీఖు అనుభవించబోతా ఉన్నాడు.